తెనాలిలోని రెయిన్బో ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల 4వ తేదీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించనున్నది. ప్రతి ఏడాది నిర్వహించే వేడుకల నేపథ్యంలో ఈ సంవత్సరం కూడా వివిధ రంగాల్లోని నిష్ణాతులైన స్త్రీమూర్తులను సత్కరించుకోనున్నది.
ఈ నెల 4వ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని తెనాల్లోని రెయిన్బో ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ని రైల్వే స్టేషన్ రోడ్లో గల హోటల్ గౌతమ్ గ్రాండ్లో నిర్వహించనున్నది. ఈ సందర్భంగా రెయిన్బో ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ డి జీవన్లత మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మహిళల్ని ప్రోత్సహించే విధంగా వారిలో దాగి ఉన్న ప్రతిభను ఆధునిక సరళతో మేళవించి స్వయం ఉపాధిని సాధించే దిశగా వారిలో ఆలోచనలు పెంపొందించే విధంగా వేడుకలు ఉంటాయని చెప్పారు. అంతేకాకుండా వివిధ రంగాల్లో నిష్ణాతులై సమాజానికి సేవలు అందిస్తున్న స్త్రీమూర్తులను సత్కరించుకోవటం జరుగుతుందని 4వ తేదీ మంగళవారం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు వేడుకలు నిర్వహించుకోవటం జరుగుతుందని డాక్టర్ జీవన్లత తెలియజేశారు. డాక్టర్ జీవన్లతతో పాటు చుండూరు వరలక్ష్మి, గుత్తికొండ జ్యోతికాంత్, నంబూరు లక్ష్మీ అలేఖ్య, పి వసంత దుర్గా, తాళ్ళూరి గాయత్రి, గంగిశెట్టి లీలారాణి, జూటూరి సృజన, గొల్లపూడి అనురాధ, టి జ్యోతి, రంగరత్న స్త్రీలు ఉన్నారు.
నమస్కారం. రెయిన్బో ట్రస్ట్ నుంచి ఈసారి కూడా మార్చి నెలలో మేము ఉమెన్స్ వీక్లో రెయిన్బో ట్రస్ట్ నుంచి మేము ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ 2025తో ముందుకు వచ్చాము. ఇప్పటికి ట్రస్ట్ పెట్టి 12 సంవత్సరాలు అయింది. సో ఈ 12 సంవత్సరాల వార్షికోత్సవాలు కూడా మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈసారి మేము ఉమెన్స్ డే గౌతమ్ గ్రాండ్లో మార్చి 4వ తారీఖున సెలబ్రేట్ చేస్తున్నాము. మార్నింగ్ 10 o'clock start అయ్యి సాయంత్రం 5 వరకు కూడాను మంచి కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నాము. ఈసారి రీల్స్ కాంపిటీషన్, రెట్రో కాంపిటీషన్, ఇవే కాకుండా తంబోలో ఇంకా ఇవే ఎన్నో రకాలమైన ఆకర్షణీయమైన పోటీలు నిర్వహిస్తున్నాము. సో చుట్టుపక్కల మహిళా మనులు అందరూ వచ్చి ఇందులో వారు పాల్గొనాలని నేను కోరుకుంటున్నాను. ఈ సెలబ్రేషన్స్లో ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే విశిష్టమైన పదవుల్లో ఉన్న ఒక 7 మహిళా మణులు కూడా మేము సత్కారం చేస్తున్నాం. కాబట్టి అందరూ వచ్చి రెయిన్బో ట్రస్ట్ని ఆశీర్వదించి అందరం కలిసి ఆడుకుందాం రండి. ఈ సెలబ్రేషన్స్ మన కోసమే మేము సెలబ్రేట్ చేస్తున్నాం.
ఉమెన్స్ డే సెలబ్రేషన్ గౌతమ్ గ్రాండ్లో మార్చి 4వ తారీఖు రెయిన్బో ట్రస్ట్ తరఫున నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో రెట్రో డ్యాన్సులు, రీల్ డ్యాన్సులు, శారీ housie, silver housie, gold housie, ఎన్నో ఆకర్షణీయమైన బహుమతులు అన్నీ కూడా జనాలకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఉత్త చేతులతో వెళ్లకుండా ప్రతి ఒక్కళ్ళ చేతికి గిఫ్ట్ ఇచ్చి పంపించాల్సిందే. ఆడవాళ్ళందరినీ ఎంటర్టైన్ చేయడానికే రెయిన్బో ట్రస్ట్ తరఫు మార్చి 4వ తారీఖు మీ ముందుకు వస్తున్నాం మేమందరం.